సుబ్బి గొబ్బెమ్మ సుబ్బన్నీయవే, తామర పువ్వంటి తమ్ముణ్ణియవే, చామంతి పువ్వంటి చెల్లెల్నియవే. సుబ్బి గొబ్బెమ్మ సుబ్బన్నీయవే, ఆరతి పువ్వంటి అత్తనియవే, మొగలి పువ్వంటి మోగున్నీయవే. సుబ్బి గొబ్బెమ్మ సుబ్బన్నీయవే, కలువ పువ్వంటి కలిమినియవే, బీర పువ్వంటి బిడ్డల్నియవే. సుబ్బి గొబ్బెమ్మ సుబ్బన్నీయవే, గోబీ పువ్వంటి కోకల్నియవే, జాజి పువ్వంటి జాకెట్లియవే. సుబ్బి గొబ్బెమ్మ సుబ్బన్నీయవే, కలివేరు పువ్వంటి గాజుల్నియవే, పున్నాగ పువ్వంటి పుత్తడియవే. సుబ్బి గొబ్బెమ్మ సుబ్బన్నీయవే, కమలా పువ్వంటి కమ్మల్నియవే, నారింజ పువ్వంటి నాగల్నియవే. సుబ్బి గొబ్బెమ్మ సుబ్బన్నీయవే, గుమ్మడి పువ్వంటి గురువు నీయవే, జామ పండంటి చదువు నీయవే. సుబ్బి గొబ్బెమ్మ సుబ్బన్నీయవే, మల్లె పువ్వంటి మనసు నీయవే, సన్నజాజి పువ్వంటి జ్ఞానం బియ్యవే. సుబ్బి గొబ్బెమ్మ సుబ్బన్నీయవే, దానిమ్మ పువ్వంటి దాశరథి గొలువా, ముద్దబంతి పువ్వంటి మోక్షం బియ్యవే.